Welcome to SN Channel. లెక్చరర్ల బదిలీకి గ్రీన్ సిగ్నల్. ఈ నెల 16 నుంచి 31 వరకు ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇంటర్, డిగ్రీ, పాలిటెక్నిక్ కాలేజీలకు గైడ్లైన్స్ రిలీజ్. రాష్ట్రంలో హయ్యర్ ఎడ్యుకేషన్ లెక్చరర్ల బదిలీలకు సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఒకచోట 5 ఏళ్ళు పనిచేసిన వారంతా తప్పనిసరిగా బదిలీ కావాల్సిందేనని ఆదేశాలు ఇచ్చింది. ఇంటర్మీడియట్, డిగ్రీ, పాలిటెక్నిక్ కాలేజీలో స్టాఫ్ బదిలీలకు సంబంధించిన గైడ్లైన్స్ విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం సోమవారం రిలీజ్ చేశారు. ఈ నెల 16 నుంచి 31 వరకు బదిలీల ప్రక్రియ పూర్తి చేయాలని ఆయన ఆదేశించారు. ఒక స్టేషన్లో జూన్ 30 వరకు 5 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసిన వారంతా బదిలీ కావాల్సి ఉంటుందని, అదే సమయానికి 2 ఏళ్ల సర్వీస్ పూర్తయిన వారు బదిలీకి అర్హులని ఉత్తర్వులో పేర్కొన్నారు. 2026 జూన్ 30 వరకు రిటైర్డ్ అయ్యే లెక్చరర్లుంటే వారి బదిలీల నుంచి మినహాయింపు ఇచ్చారు. బదిలీలో స్పెషల్ కేటగిరీలో స్పౌజ్ ఎంప్లాయీకి 20 పాయింట్లు, 70% డిజబుల్డ్ ఎంప్లాయీస్కు 15 పాయింట్లు, సింగిల్ ఉమెన్, విడో, విడాకులు పొందిన ఉమెన్కు 10 పాయింట్లు, neuro surgery, cancer, kidney, liver transplantation, open heart surgery బాధపడుతున్న ఎంప్లాయీస్కు 20 పాయింట్లు, ఈ సమస్యలతో స్పౌజ్, పిల్లలు బాధపడుతుంటే 10 పాయింట్లు పొందనున్నారు. బదిలీ షెడ్యూల్ రిలీజ్పై లెక్చరర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాగా, ఏళ్లుగా ఒకచోట కాంట్రాక్ట్ లెక్చరర్గా పనిచేస్తుని ఏడాదిన్నర క్రితం రెగ్యులర్ అయిన వారికి మాత్రం బదిలీలో అవకాశం ఇవ్వలేదు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.